ఫస్ట్ బట్టలు ఎండబెట్టేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్.
అది తీసుకొచ్చి బాగా క్లీన్ చేస్తున్నారు.
సో ఇప్పుడు టిఫిన్కి వచ్చేసరికి రుబ్బంటే అందులో గోధుమ పిండి కలిపేసి
తింటున్నాను అనమాట. గోధుమ పిండి వేసిన బోండాలు టేస్ట్గానే ఉన్నాయి. ఇంకా పాపకైతే బాక్స్ వండేస్తున్నాను అనమాట, టమాటీ పప్పు.
అదే బిల్ కట్టేశారు అనమాట, ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అంట. ఫైనల్గా బుక్స్ తీసుకు
ఈ చదువుని చదివికి సీనియర్ కేజీ
నన్ను తినడానికి స్కూల్కి పంపిస్తాను.
fees twenty two thousand చెప్తున్నారు.
తెలిసిపోతున్నాం, ఎండ ఎక్కువ ఉందన్నమాట.
మా ఆయన అయితే పైనాపిల్ క్రష్ ఏదో చేయించుకుంటున్నారు. ఇది ఒక వింత జంతువులాగా ఉంది, ఎలా చూస్తుంది చూసారా? మీకు వీడియో తీస్తానండి.
నుంచి తెచ్చారు.
మా ఆయన తినిపిస్తే మాత్రం తినేస్తాను, అందుకే మా ఆయన స్పూన్తో తినిపిస్తున్నారు.
Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. నాలుగైదు రోజుల తర్వాత ఎండ ఎక్కిందనమాట. చూడండి ఎంత బాగుందో అసలు ఈరోజు. ఫస్ట్ బట్టలు ఎండబెట్టేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా అన్ను. ఇక్కడ చాలా బట్టలు పదునుగా ఉన్నాయన్నమాట. అన్నీ తీసుకెళ్ళి వదిలి స్టాండ్కి వేస్తాను. ఈరోజు అయితే ఫుల్గా ఇల్లంతా తీసేసిన, డోర్ కర్టన్స్ కిందవి, నెక్స్ట్ ఒత్తించేసిన లక్ష్మి చేత. మిషన్లో ఒక టర్న్ బట్టలు అయితే వేసేసినాను, బెడ్షీట్స్ గట్రా అన్నీ. ఇప్పుడు ఇంకొక టర్న్ మిషన్లో బట్టలు వేయాలి, ఇవన్నీ తీసేయాలి. ఇవి ఎండిపోయినాయి, కొన్ని ఎండను వంట అవతల ఎండలోనే వేసేస్తాను అనమాట. ఇంకా గిన్నెలు అయితే దోమలేదు. లక్ష్మి పాప అయితే వెళ్ళిపోయింది స్కూల్కి. తనకు లంచ్ బాక్స్ మధ్యాహ్నం ఇస్తానని చెప్పాను, నేనే వచ్చి తెస్తాను అని అన్నాను. ఎందుకంటే ఈరోజు మా ఆయనకి సెలవు, అతనితో కలిసి వెళ్ళేసి తినిపించి వద్దామని అనుకుంటున్నాము అంతే. ఈ పిల్లకైతే స్నానం చేస్తాను, చిన్నపిల్లకి. మా ఆయన ఒక్కరే ఉన్నారు స్నానానికి, అందరు స్నానాలు ఈరోజు అయిపోయాయి. టైం అయితే కరెక్ట్గా తొమ్మిది అవుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మిగతా పనులు కూడా చేసుకోలేదు. Full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూడండి.
ఇంకా బట్టలన్నీ అవతల ఎండేస్తామన్నమాట. ఎండేసాక మా ఆయన ఇంట్లో ఉన్న చిన్న మంచం ఉంది, అది తీసుకొచ్చి బాగా క్లీన్ చేస్తున్నారు. పాప మురికి ఎక్కువ వస్తుందనేసి. చూడండి, సాటర్డే ఈరోజు ఈ పని పెట్టుకున్నారు, ఫుల్ క్లీనింగ్ అనమాట ఇళ్ళల్లో. ఎందుకు నానే?
ఎప్పుడు మురుగుకుంటాను.
అందుకోసమా? మా ఆయనకి అంతే పనులు సాయం చేస్తారు, చెప్పాను కదా ఆల్రెడీ. ఈ స్టీమర్తో ఫస్ట్ క్లీన్ చేస్తారు నీట్గా. అవునా, తెలిపింది నేను వీడియో స్టీమర్ది.
ఎలా ఎప్పుడు ఎవరు
ఆహా, సర్పేసినావా,
అది తెలుసాను ఫస్ట్.
జల్లిసావా? చూడు ఎలా ఉందో, ఇదంతా క్లీన్ చేస్తాను. ఈరోజు సెలవు కాబట్టి ఆ డ్యూటీ మా ఆయనకి. అయితే పేలు దూకుంటున్నాను అనమాట, విపరీతంగా వస్తున్నాయి పేలు. అబ్బా చాలా ఎక్కువ పట్టేసినాయి. మళ్ళీ గీతం స్కూల్కి వెళ్తుంది కదా, ఆ పట్టుకోవడం వల్ల తన పక్కన నుసి నుసి ఉండలేకపోతున్నాను అని చెప్పేసి దూకుంటున్నాను.
సో ఇప్పుడు టిఫిన్కి వచ్చేసరికి రుబ్బంటే అందులో గోధుమ పిండి కలిపేసి బోండాలు వేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చట్నీ చేస్తాను.
ఫస్ట్ ఒకటి వేసిన, ఏగాలో లేదు ఏదో ఏగుతుందో లేదో తెలియడానికి అన్నట్టు అది దిష్టి తీసి పడేసి బోండాలు వేసేయడమే. గోధుమ పిండి కలిపి ఎప్పుడు వేయలేదనమాట. మొన్న రీసెంట్గా మా అమ్మమ్మ గారు అన్నారు గోధుమ పిండి కలిపి వేయమ్మ చాలా సాఫ్ట్గా బాగుంటాయి మెత్తగా ఉంటాయి అని చెప్పేసి అన్నారు. అందుకోసమే మైదా వేయకుండా గోధుమ పిండి వేసి వేస్తాను. ఇప్పుడు హీట్ ఎక్కిపోతుంది, ఇక్కడ వేసేద్దాం. చింద అయితే ఉండట్లేదు, ఏడుస్తుంది, దిష్టి తీసి పడద్దు. సో ఇంకా ఒక టర్న్ అయితే బోండాలు వేసాను, ఇంకొక టర్న్ ఇంకా ముద్ద ఉంది, అది కూడా వేసేస్తా. ఇందులో యాక్చువల్గా జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఉన్నాయి. చట్నీ తింటున్నాను అనమాట. గోధుమ పిండి వేసిన బోండాలు చే టేస్ట్గానే ఉన్నాయి. మైదా కన్నా గోధుమ పిండి హెల్దీ కాబట్టి ఇలా వేసుకొని తినొచ్చు చక్కగా, టేస్ట్ అయితే బాగానే ఉంది. మళ్ళీ నీ పప్పు చూడండి చక్కగా తింటుంది. ఇది రెండో బోండా అనమాట కదమ్మా. గోధుమ పిండి పిల్లలకి హెల్దీ, మనకి హెల్దీ కదా. ఇంకా పాపకైతే బాక్స్ వండేస్తున్నాను అనమాట. టమాటీ పప్పు చేయమంది, చేసేసాను. ఇప్పుడైతే ఇద్దరం వెళ్తున్నాం లంచ్ ఇవ్వడానికి, నేను మా ఆయన. బాయ్. ఫస్ట్ టైం ఇలాగ వెళ్ళడం కదా నాని, నేను లంచ్కి ఎప్పుడు రాలేదు, వెళ్ళలేదు, సరదాగా ఉంది. ఇంకా బాక్స్ అయితే ఇచ్చాము, మీదకైతే పంపించట్లేదు అనమాట. అంటే మళ్ళీ మమ్మల్ని చూస్తే వచ్చేతను అంటది ఏంటని చెప్పేసి ఆయమ్మ తినిపించేస్తాను అన్నది. బాక్స్ ఇచ్చి దానికి బుక్స్ కొందాం అనుకున్నాం, సో బుక్స్ కొనడానికి వెళ్తున్నాం. ఇంకా బుక్స్ బిల్ అనమాట. సో బుక్స్కి అయితే ఫస్ట్ ఫీజు కట్టే అదే బిల్ కట్టేశారు అనమాట, ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అంట. సో ఇక్కడ బుక్స్ తీసుకోవడానికి వచ్చినాం.
నా టెన్త్ క్లాస్ స్కూల్ ఫీజు.
నాకు టెన్త్ క్లాస్ స్కూల్ ఫీజు ఎంత ఉండేది తెలుసా? Monthly sixty rupees. Sorry ninth class, tenth free నీకా?
నాకు four thousand four thousand
బట్ చిన్నప్పుడు ఈ పిల్లలకి చూడండి ఎన్ని ఉన్నాయో, ఎంత రేట్లు పెట్టుకుంటున్నాము.
బుక్స్కే నాలుగు వేలు.
బుక్స్కి నాలుగు వేలు, ఇంకా ఫీజు. అమ్మా ఫైనల్గా బుక్స్ తీసు ఈ చదువుని చదివికి అట సీనియర్ కేజీ అట.
నన్ను తినడానికి స్కూల్కి పంపిస్తుంటే.
నువ్వేట లేని లేని ఏమే పన్నెండున్నర అయింది నాని. ఇంటికి వెళ్ళేసరికి ఎంత అవుతుంది? మధ్యలో ఇంక నన్ను షాపింగ్కి తీసుకెళ్తాను అన్నారు, అందుకే వచ్చాను యాక్చువల్. ఇంకా మేడంని అయితే కూడా కలిసాను అనమాట ఈరోజు. అంటే ఫస్ట్ టైం మీట్ అవ్వడం, ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు మేడంని. మేడం అయితే అన్నీ చెప్పారు, మాట్లాడాము. బుక్స్ కూడా రేపటి నుంచి అన్నీ తీసుకొచ్చిమ్మన్నారు. రేపటి నుంచి పాప చేత బుక్స్ అన్నీ పంపించేయాలి. తన ఫీజు ట్వంటీ టూ థౌజండ్ చెప్తున్నారు యూకేజీకి పర్ ఇయర్. మరి మా హస్బెండ్ మాట్లాడతానన్నారు కరస్పాండెంట్తో, చూడాలి ఎంత ఎంత తగ్గేస్తారో లేదో మరి నాకు తెలీదు, చూద్దాం ఏం జరుగుతుందో. మీ పిల్లలు స్కూల్లో జాయిన్ చేస్తే మీ పిల్లలకి ఫీజు ఎంత చెప్తున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎక్కడైతే సోడాలు తాగడానికి వచ్చినాం, మా ఇంటి ఎదురుగా ఉంటుంది అనమాట ఈ షాపు. అలసిపోతున్నాం, ఎండ ఎక్కువ ఉందన్నమాట. మా ఆయన అయితే పైనాపిల్ క్రష్ ఏదో చేయించుకుంటాను.
నేనైతే ఎప్పుడు లెమన్ సోడా తాగుతాను అనమాట. సాల్ట్ ఎక్కువేయండి, ఎంత వేసినా చాలు కదా నాని. ఏంటే తా తాగుతావా?
సాల్ట్ ప్యాకెట్ ఇచ్చినా తినేస్తారు.
ఐస్ తక్కువ.
సో ఇంకా చక్కగా లంచ్ అయితే చేస్తామండి. ఇక్కడ మార్నింగ్ మంచం మారు పెట్టాం కదా, దానికి పురుగులు పట్టేసినాయి అనమాట. మీకు చూపిస్తూ చూడండి.
అంటే బెడ్ బగ్స్ అంటారు కదా, అవి కావు, ఇవేవో చీమల్లా ఉన్నాయి చూడండి గ్రీన్గా. ఇవి ఏంటంటారో వీటి పేర్లు కూడా నాకు తెలియదు అనమాట. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎన్నో
వెనక టాప్ చూడు, భలే ఉంది, గ్రీన్ కలర్ అట్రాక్టివ్
అట్రాక్టివ్గా ఉందట పురుగు.
మెరుస్తుంది.
ఇక ఇక్కడ ఉంది నాని. మనం జాగ్రత్త దూరకపోతే కూర్చుంటే ఎక్కుపోతాయి. చూడు ఇక్కడ ఉన్నాయి. మీకు వీటి పేర్లు తెలిస్తే మాత్రం కంపల్సరీ చెప్పండి. ఇది ఒక వింత జంతువులాగా ఉంది. ఎలా చూస్తుంది చూసారా? మీకు వీడియో తీస్తానండి, మీకు వీడియో తీస్తాను, ఫేమస్ అవుతారు.
ఫేమస్ అయ్యారు.
నా మీద గుర్తులు చీమలు కూడా చా నువ్వు నా మీద విసురుతాను ఎందుకు.
మీరు కూడా ఒక ఛానల్ ఓపెన్ చేసుకోవాలి.
ఇంకా గీతమ్మని తీసుకురావడానికి మా ఆయన వెళ్ళారనమాట. మంచం మీద లోపల పెట్టేస్తాం, దీని మీద బెడ్షీట్ వేసేసాను, గీతమ్మ బుక్స్ అక్కడ పెట్టేసినాం అనమాట. ఇప్పుడు తను వచ్చిన తర్వాత ఇంకా ఖాళీ, ఇంకా మూవీకి వెళ్దాం అనుకుంటున్నాం. చూడాలి వెళ్తామో వెళ్ళమో తెలీదు. కుబేరా మూవీకి. పాప అయితే పడుకుని పోయింది. దీని మీద ఇంకా బెడ్షీట్లు, తలగాడులు, గలేబులు అన్నీ ఎక్కించాలి. బట్టలు అయితే సగానికి సగం ఎండే, అవతల ఒక టర్ను బట్టలు ఉన్నాయి ఎండడానికి.
ఇంకా ఈవినింగ్ నుంచి టైం ఎలా గడిచిపోయిందో తెలీదు. రాత్రి అయితే అయిపోయింది అనమాట.
Thank you.
మూవీకి అయితే వెళ్దాం అనుకున్నాము, బట్ అవ్వలేదు, టికెట్లు దొరకలే.
టికెట్లు దొరకలే.
రేపైతే వెళ్తామన్నమాట. సో అందుకోసమే గీతం అలిగింది, తను తీసుకెళ్తాం తీసుకెళ్ళలేదు అనేసి మాట్లాడట్లేదు మాతోని, పలకట్లేదు మేము పిలిచినా కూడా. గీతు గీతు మాట్లాడుతంట మాతోని. మా ఆయన అయితే దానిమ్మ గింజలు వలిసారనమాట, తింటున్నాము. టిఫిన్ కూడా బయట నుంచి తెచ్చారు.
అదే
వీకెండ్ వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చక్కగా అన్నీ తెచ్చేస్తారు, మంచిగా పెడతారు, చక్కగా తింటాను ఈ టూ డేస్ కదమ్మా. రేపు సండే కూడా హ్యాపీ చిల్ అవుట్ అనమాట.
నవ్వుతుందిలే.
బాగుందా? మళ్ళీ మండే నుంచి డైట్ చేయాలి. ఈరోజు రేపు చేయను అనేసాను అనమాట. నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను, ఓకే అన్నారు.
తింటావా?
ఇడ్లీ ఇడ్లీ ఇంకా పిల్లలకి ఇడ్లీ తినిపిస్తున్నాను అనమాట.
దా.
గీతమ్మ సగం ముక్క తిన్నది, తినలేదు, అలిగింది. లెనిష కూడా చిన్నదే తిన్నది.
ఏం సినిమాకి వెళ్తామే?
పోనీ సినిమా పేరు చెప్పు, టికెట్లు బుక్ చేస్తారు.
అదే రిని రిని
గీతు వీడియోలో చెప్పు, ఇటు చూడు గీతకా. గీతు చూడవా? ఇలా ఉంటుందండి దాని వయసు ఎంత చూడండి. సినిమాకి తీసుకెళ్ళలేదని అడుగుతాను.
అచ్చు
యాక్చువల్గా నేను దానిమ్మ గింజలు అవన్నీ తక్కువ అనమాట తినడం. మా ఆయన తినిపిస్తే మాత్రం తినేస్తాను, అందుకే మా ఆయన స్పూన్తో తినిపిస్తున్నారు కదమ్మా.
సో ఇది ఈరోజు స్వీట్ అండ్ క్యూట్ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా?
Bye bye.
Bye.